వినేష్ గెలుపు మన దేశంలో రాజకీయ ప్రకంపనలు పుట్టిస్తుంది కాబట్టే కుట్ర చేసి ఆమెను డిస్క్వాలిఫై చేశారు అనే అభిప్రాయాలు చాలా విస్తృతంగా వ్యక్తమవుతున్నాయి. అంటే వినేష్ ఫొగట్ చేసిన పోరాటాన్ని విమర్శించిన వాళ్ళే ప్రస్తుతం ఆమె చుట్టూ ఒలింపిక్స్ వేదిక మీద ఆమెతో పాటు వెళ్ళిన వాళ్ళలో చాలామంది ఉంటారు. ఆమె వెయిట్ మేనేజ్ చేయడంలో కూడా నిజంగా అక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకున్నారా అనే అనుమానాలు ఈ పరిస్థితుల వల్లనే వచ్చాయి అందరికీ. ఏకంగా ఒలింపిక్ విజేత విజేందర్ సింగ్ కూడా వినేష్ ఫొగట్ డిస్క్వాలిఫికేషన్ వెనుక ఏదో కుట్ర జరిగింది అనే ఒక తీవ్రమైన అనుమానాన్ని వ్యక్తం చేశారు. వినేష్ గెలిస్తే దేశంలో రాజకీయ పరిస్థితులు, క్రీడల చుట్టూ ఉన్న రాజకీయాలు తీవ్రంగా మారిపోతాయి అనేది మాత్రమే ఇక్కడ వాస్తవం. నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. వినేష్ ఫొగట్ తన రెజ్లింగ్ కెరియర్కు గుడ్ బై చెప్పేసింది. అమ్మా, కుస్తీనే నా మీద గెలిచింది, నేను ఓడిపోయాను, నన్ను క్షమించండి, మీ కల నా ధైర్యం విచ్ఛిన్నమైపోయాయి, ఇక నాకు ఏమాత్రం పోరాడే బలం లేదు, గుడ్ బై రెజ్లింగ్, మీ అందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఇది ఆమె ఎక్స్లో పోస్ట్ చేసిన ఒక సంచలన నిర్ణయం. ఒలింపిక్స్లో డిస్క్వాలిఫై అయ్యాక బాధాతప్త హృదయంతో వినేష్ ఫొగట్ ఈ నిర్ణయం తీసుకుంది. పోరాడి గెలిచిన ఛాంపియన్ వినేష్ ఫొగట్కు మెడల్ ఇచ్చి సత్కరించే అవకాశాన్ని ఈ Olympics two thousand twenty four కోల్పోయింది. వినేష్ ఫొగట్ కోసం మెడల్ తయారు చేసే మెటల్ ఏదీ లేదు, అందుకే ప్రజలందరి ప్రేమను ఇలాంటి మెడల్గా వాళ్ళ హృదయాలతో జోడించి ఆమెకు తయారు చేసి ఆమె మెడలో వేయాలి అని చెప్పే ఈ కార్టూన్ విస్తృతంగా వైరల్ అయింది. ఆమె విజయం, ఆమె పోరాటానికి గోల్డ్ మెడల్ సరిపోదు, కోట్లాది మంది మనసులను గెలిచిన ఆమెది ఓ మెట్టు పైన నిలబడాల్సిన స్థాయి, గోల్డ్ మెడల్ కంటే ఓ మెట్టు పైన నిలబెట్టాలి ఆమెని అని చెప్పే ఈ కార్టూన్ విస్తృతంగా షేర్ అవుతోంది. రెజ్లర్ వినేష్ ఫొగట్ మీద కుట్ర జరిగిందా? ఆమెను ఒలింపిక్స్ నుంచి డిస్క్వాలిఫై అయ్యేలాగా ఎవరైనా కుట్ర బన్నారా? ఇప్పుడు దేశవ్యాప్తంగా ఇదే చర్చ జరుగుతోంది. బంగారు పథకంతో సగర్వంగా ఇండియాకు తిరిగి వస్తుంది అనుకున్న Vinesh Phogat silver medal confirm అయిన తర్వాత డిస్క్వాలిఫై అవడం ఏంటి? సో ఇది భారతీయులందరికీ చాలా పెద్ద షాకింగ్ వార్త, కాదు కాదు హార్ట్ బ్రేకింగ్ వార్త ఇది. అది కూడా ఆమె body weight just hundred grams ఎక్కువ ఉంది అనే కారణంతో డిస్క్వాలిఫై చేయడము అనేది అసలైన హార్ట్ బ్రేకింగ్ విషయం. అసలు ఏం జరిగింది వినేష్ ఫొగట్ విషయంలో? ఒలింపిక్స్ కోసము ప్యారిస్ వెళ్లే ముందు వినేష్ చెప్పిన మాటలు ఖచ్చితంగా ఇప్పుడు తెలుసుకోవాలి ఒకసారి. నేను రెజ్లింగ్లోకి వచ్చే క్రీడాకారుల భవిష్యత్తు కోసం పోరాడుతున్నాను, నా కోసం పోరాడట్లేదు, నా కెరియర్ అయిపోయింది, ఇవే నాకు చిట్ట చివరి ఒలింపిక్స్. రెజ్లింగ్లోకి వచ్చే చిన్న చిన్న వయసు అమ్మాయిలు, యంగ్ గర్ల్స్ కోసం నేను పోరాడుతున్నాను, వాళ్ళు సురక్షితంగా ఈ రెజ్లింగ్ ఆడాలి, జంతర్ మంతర్లో అందుకే ఫైట్ చేశాను, ఇక్కడ అంటే ప్యారిస్ ఒలింపిక్స్కి నేను అందుకే వచ్చాను అని చెప్పి ఇలా చెప్పింది వినేష్ ఫొగట్. ఈ ఒలింపిక్స్లో వినేష్ ఫొగట్ మల్ల యుద్ధం అనే ఒక క్రీడను ఆడలేదు.
Do or die అనేలాగా యుద్ధం చేసింది. జస్ట్ గెలవడం కోసం యుద్ధం చేయలేదు, తనలాంటి ప్రతి యువతిని గెలిపించడానికి, తనను అవమానించిన అణచివేసిన వాళ్లకు తన గెలుపుతో తిరుగులేని సమాధానం చెప్పడానికి వినేష్ యుద్ధం చేసింది. గెలిచింది కూడా. సిల్వర్ మెడల్ కన్ఫర్మ్ చేసుకుంది తను. గెలిచిన తర్వాత ఫైనల్స్కి కొన్ని గంటల ముందు డిస్క్వాలిఫై చేశారు ఆమెని. అతిపెద్ద షాకింగ్ నుంచి తేరుకున్న వినేష్ తనను కలిసిన వాళ్ళతో ఇది చాలా బాధాకరము, మనం మెడల్ పోగొట్టుకున్నాము, కానీ ఆటలో భాగం ఇదంతా అని చెప్పి స్పందించింది. తను వచ్చిన తర్వాత ఎలా స్పందిస్తుంది నేరుగా అనేది ఇంకా తెలియాలి. మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయాన్ని ఈ వీడియో ద్వారా షేర్ చేయాలి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం యువత ఎంత కష్టపడుతుందో చూస్తున్నాము. ఏళ్ళకి ఏళ్ళు చదివినా కూడా గవర్నమెంట్ జాబ్స్ రాని పరిస్థితి ఉంది. గూగుల్, అమెజాన్ లాంటి జైంట్ కంపెనీలు కూడా ఉద్యోగుల భారం తగ్గించుకోవడానికి భారీ లే ఆఫ్లు ప్రకటిస్తున్నాయి. ఎప్పుడు ఎవరి ఉద్యోగం పోతుందో చెప్పలేని పరిస్థితి ఉంది. ఈ మధ్య కాలంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ యూజ్ చేయడం చాలా పెద్ద క్వాలిఫికేషన్ అయిపోయింది. ఏఐ యూజ్ చేయడం బాగా తెలిసిన వాళ్ళని చాలా కంపెనీస్ ప్రైవేట్ జాబ్స్ విషయంలో ప్రిఫర్ చేస్తున్నాయి. అందుకే ఏఐని అందిపుచ్చుకోలేని వాళ్ళు వాళ్ళ ఉద్యోగాల్లో ఇబ్బందులు పడుతున్నారు. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరైనా ఏఐ గురించి తెలుసుకోవాలి అన్నా, నేర్చుకోవాలి అన్నా, చాట్ జీపీటీని కెరియర్లో భాగంగా వాడుకోవాలి అన్నా మూడు గంటల పాటు ఫ్రీ వర్క్షాప్కి అటెండ్ అయ్యే అవకాశం ఈ వీడియో ద్వారా మీకు వస్తుంది. సో ఈ వీడియో మీకు కలిగిస్తుంది. మామూలుగా అయితే ఇది పెయిడ్ వర్క్షాపు, కానీ మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్లో వెయ్యి మందికి ఈ ఫ్రీ వర్క్షాప్కి అటెండ్ అయ్యే అవకాశం వస్తుంది. నేను కూడా ఈ వర్క్షాప్ ద్వారా twenty plus A I tools, ChatGPT హ్యాక్స్ని నేర్చుకున్నాను. మీరు ఏ ఫీల్డ్లో ఉన్నా సరే, sales, marketing, H R, operations, content creation, ఎవరైనా సరే మీరు ఏ ఫీల్డ్లో ఉన్నా సరే ఈ వర్క్షాప్కి అటెండ్ అయ్యి ఎక్సెల్ స్కిల్స్ కానీ, డేటా అనాలిసిస్ కానీ, ప్రజెంటేషన్ హ్యాక్స్ కానీ, పర్సనల్ బ్రాండింగ్ గురించి కానీ తెలుసుకోవచ్చు. అంటే జాబ్ని సెక్యూర్ చేసుకోవడంతో పాటు, జాబ్ని కొత్తగా పొందడంతో పాటు కెరియర్లో టెన్ ఎక్స్ గ్రోత్ సాధించవచ్చు. అలాగే శాలరీలో త్రీ ఎక్స్ గ్రో చేసుకునే అవకాశం ఇందులో ఉంది. ఇప్పటికే పది లక్షల మందికి పైగా ఈ వర్క్షాప్ని అటెండ్ అయ్యారు. నేను ఈ వర్క్షాప్కి అటెండ్ అయ్యే రిజిస్ట్రేషన్ లింక్ని ఫస్ట్ కామెంట్లో, డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకోండి. వెయ్యి మందికి మాత్రమే అవకాశం ఉంటుంది కాబట్టి ముందే రిజిస్టర్ చేసుకోండి. సో మీరు ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన పని లేదు, ఇది కంప్లీట్గా ఫ్రీ. ఇలాంటి స్కిల్స్ ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళకి అవసరము అనిపిస్తే మన వీడియోను వాళ్ళకి షేర్ చేసి రిజిస్టర్ చేసుకోమని చెప్పండి. మళ్ళీ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వినేష్ పొగట్ అనే పేరు చెప్తేనే ఎవరికైనా ఫస్ట్ గుర్తొచ్చేది హ్యాష్ ట్యాగ్ రెజ్లర్స్ ప్రొటెస్ట్. ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వంతో రెజ్లర్స్ సాగించిన పోరాటము, దాన్ని వినేష్ లీడ్ చేసిన తీరే అందరికీ గుర్తొస్తాయి. వినేష్ పొగట్ ఒక పోరాట యోధురాలు. మహిళా రెజ్లర్ల పట్ల నాటి ఎంపీ, పన్నెండేళ్ల పాటు రెజ్లింగ్ ఫెడరేషన్ చైర్మన్గా ఉన్న బ్రిజ్భూషణ్ శరణ్ సింగ్ కీచకుడిలాగా అమ్మాయిల్ని ఇబ్బంది పెడితే, వాళ్ళని లైంగికంగా వేధిస్తే న్యాయం కోసం ఢిల్లీ జంతర్ మంతర్లో తోటి క్రీడాకారులతో, ఒలింపియన్స్తో ఆమె నిరసన దీక్షకు దిగారు. సుదీర్ఘమైన పోరాటం చేశారు. న్యాయం చేయాల్సిన మోదీ ప్రభుత్వం రెజ్లర్స్ ప్రొటెస్ట్ మీద ఏమాత్రం కనికరం చూపించలేదు. పైగా తీవ్ర స్థాయిలో అణచివేతకు పాల్పడింది. పార్లమెంటు భవనం ప్రారంభోత్సవం రోజైతే ఢిల్లీ పోలీసులు నడి రోడ్డు మీద అత్యంత అమానవీయంగా ప్రవర్తించారు. జాతీయ జెండాలు పట్టుకున్న వీళ్లను, రెజ్లర్స్ని లాగి అవతల పడేశారు. ఆ పోరాటంలో వినేష్ ఫోగట్ అరెస్ట్ అయింది. పోలీసుల వ్యాన్లో ఎక్కిన తర్వాత నవ్వుతోంది చూడండి అని చెప్పి ఆమెను సోషల్ మీడియాలో బీజేపీ IT cell ఘోరంగా ట్రోల్ చేసింది. వాళ్ళు చూపించింది నిజమైన వినేష్ని కాదు, ఆమె ఫోటోని, ఆమె ఏడుపు ముఖంతో ఉన్న ఫోటోని ఏఐతో నవ్వుతూ ఉన్నట్టు మార్చేసి, మార్ఫింగ్ చేసి ఆ ఫొటోస్ని వైరల్ చేశారు. ఒక దేశద్రోహి అనేలాగా, యాంటీ నేషనల్ అనేలాగా ప్రచారం చేశారు. ఆమె దేశభక్తిని అవమానించారు. చివరికి ఒలింపిక్ విజేతలైన సాక్షి మాలిక్, బజరంగ్ పునియాతో ఈ వినేష్ ఫోగట్ తమ పథకాల్ని తీసుకెళ్లి గంగానదిలో పడేస్తాము ప్రభుత్వం తీరుకు నిరసనగా అని చెప్పి పథకాలతో సిద్ధమై గంగానది దగ్గరికి వెళ్తుంటే రైతు సంఘాల నాయకులు వీళ్లకు నచ్చజెప్పి ఆపారు. అదే పోరాటంలోనే ప్రభుత్వ తీరుకు నిరసనగా ఆవేదనకు లోనయ్యి ఒలింపియన్ సాక్షి మాలిక్ రెజ్లింగ్కే రిటైర్మెంట్ ప్రకటించారు. రెజ్లింగ్కి దూరం అవుతున్నట్లు ప్రకటించారు. అప్పుడు కూడా గోధి మీడియా వీళ్ళ మీద నెగిటివ్ కథనాలు ప్రచారం చేసింది. వీళ్ళ కోసం ప్రభుత్వం పెట్టిన ఖర్చుని తిరిగి ఇచ్చేస్తారా, మరి వీళ్ళు మెడల్స్ పడేస్తారు, మరి ఖర్చుని ఎప్పుడు ఇస్తారు అని చెప్పి నిస్సిగ్గుగా వార్తల్ని జనానికి వినిపించింది.
विनेश फोगाट पर दो करोड़ सोलह लाख रुपए खर्च हुए।
बजरंग पूनिया को छह करोड़ रुपए मिले थे।
देशवासियों की मेहनत की कमाई है जो कि टैक्स से आती है। पैसा देश के टैक्स पेयर्स का है ना, आपका और हमारा है।
इसलिए ये खिलाड़ी सरकार को इस राशि को वापस लौटाकर अपना विरोध जता सकते।
ఆ పరిణామాలే కాదు, అంతకంటే పెద్ద ఛాలెంజ్ ఆమె రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో ఫేస్ చేసింది. రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో ఏం జరిగింది అంటే, ఆగస్టు పదిహేడున వినేష్ ఎడమకాలికి ఒక మేజర్ సర్జరీ జరిగింది. అంటే సరిగ్గా ప్యారిస్ ఒలింపిక్స్కి ఏడాది ముందు ఆ సర్జరీ జరిగింది. ఈ ఏడాది టైంలోనే వినేష్ విపరీతమైన హార్డ్ వర్క్ చేసి ప్యారిస్ ఒలింపిక్స్కి తనను తాను సిద్ధం చేసుకుంది. జాతీయ ఛాంపియన్షిప్ ఫిఫ్టీ ఫైవ్ కేజెస్ కేటగిరీలో ఛాంపియన్ అవడం ద్వారా వినేష్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగాయి. వినేష్ ఒలింపిక్స్లో పోటీ చేసింది ఫిఫ్టీ కేజెస్ కేటగిరీ కదా, సాధారణంగా ఆమె ఎప్పుడు కూడా ఫిఫ్టీ త్రీ కేజెస్ కేటగిరీలోనే పోటీ చేసేది. అయితే ఈసారి కూడా అలాగే పోటీ చేయాలి అనుకున్నప్పుడు ఇక్కడికి రావడం కంటే ముందు ట్రయల్స్ పోటీలో పాల్గొనాలి కదా, అలా పాల్గొన్నప్పుడు రెజ్లర్ అంతిమ్ ఫంగల్ యాభై మూడు కేజీల కేటగిరీలో సెలెక్ట్ అవడంతో వినేష్ యాభై మూడు కేజీల అవకాశాన్ని కోల్పోయింది. తన డాక్టర్సు, ఫిట్నెస్ అడ్వైజర్స్ వినేష్ని యాభై ఏడు కేజీల కేటగిరీలో పోటీ పడమని చెప్పి అడ్వైజ్ చేశారు. అయితే నేను బరువు తగ్గి చూపిస్తాను అని చెప్పి వినేష్ యాభై కేజీల కేటగిరీకే ప్రిపేర్ అయింది.
నార్మల్గా వినేష్ బరువు యాభై ఏడు కేజీలు, కానీ నలభై ఏడు కేజీలకు బరువు తగ్గించుకుంది. తన శరీరాన్ని ఒక ఇనుప చువ్వలాగా మలుచుకుంది. చూడండి తన బాడీని ఒకసారి గేమ్లో ఎలా ఉందో చూడండి. తను రెజ్లర్స్ ప్రొటెస్ట్ టైంలో వినేష్ ఫోగట్ ఎలా ఉంది, ఒలింపిక్స్ పోటీలో తను ఎలా ఉందో ఒకసారి చూడండి. తను ఎంతగా మారిందో ఈ ట్రాన్స్ఫర్మేషన్ మనకు క్లియర్ కట్గా అర్థమైపోతుంది. ఈ దేశ యంగ్ గర్ల్స్ కోసమే నేను ప్యారిస్ ఒలింపిక్స్కి వచ్చాను అని ఏ మాట అయితే చెప్పిందో అంతే కసిగా ఆడింది. ఒక రగిలే అగ్నికణంలాగా ప్యారిస్ ఒలింపిక్స్లో విజృంభించి ఆడింది వినేష్ ఫోగట్. ఆగస్ట్ ఆరున ఒలింపిక్స్ మహిళల ఫిఫ్టీ కేజెస్ కేటగిరీ రెజ్లింగ్ పోర్లో వినేష్ ఒక శివంగిలాగా విరుచుకుపడింది. ఓటమి ఎరుగని జపాన్ రెజ్లర్ సుసాకి యుయితో తలపడిన వినేష్ అద్భుత విజయం సాధించింది. టోక్యో ఒలింపిక్స్లో సుసాకి తన ప్రత్యర్థులకు ఒక్క పాయింట్ కూడా ఇవ్వకుండా విజేతగా నిలిచి స్వర్ణ పథకాన్ని అందుకుంది. గోల్డ్ మెడలిస్ట్ తను గతంలో. సో వినేష్తో పోర్లో సుసాకిదే గెలుపు అని చెప్పి అంతా అనుకున్నారు, ఆమె ఫేవరెట్ అందరికీ. కానీ చివర్లో వినేష్ అద్భుతం చేసింది. తన శక్తినంతా కూడదీసుకుని ఒక్కసారిగా సుసాకిని కింద పడేసింది. మనకప్పుడు కరెక్ట్గా దంగల్ క్లైమాక్స్ సీన్ గుర్తొస్తుంది. ఆ స్థాయిలో ఉత్కంఠభరితంగా ఆ పోరు సాగింది. రెజ్లింగ్ ప్రపంచము సుసాకి ఓటమికి ఎంత ఆశ్చర్యపోయిందో గెలిచిన వినేష్ను అంతే ఆశ్చర్యంతో చూసింది. ఈ గెలుపు మన దేశాన్ని ఊపేసింది. నిమిషాల్లో వినేష్ ఫోగట్ పేరు ఎక్స్లో నంబర్ వన్ స్థానంలో ట్రెండ్ అయింది. ఒలింపిక్ స్వర్ణ విజేతను ఓడించిన ఊపులో వినేష్ వెంట వెంటనే క్వార్టర్స్, సెమీస్లో సునాయాసంగా గెలిచేసింది. Back to back three matches గెలిచింది తను. సో ఒలింపిక్స్లో ఫైనల్స్కు చేరిన మొట్టమొదటి భారతీయ రెజ్లర్గా కొత్త చరిత్ర సృష్టించింది. ఫైనల్స్కి చేరడంతో ఆమెకు సిల్వర్ మెడల్ కన్ఫామ్ అయిపోయింది. ఇక గోల్డ్ కోసం ఫైట్ చేయాలి. వినేష్ గోల్డ్ గర్ల్ అని చెప్పి యావత్ దేశము కూడా ఫిక్స్ అయిపోయింది. ఖచ్చితంగా ఆమెలో ఉండే కసి చూస్తే ఈమె ఖచ్చితంగా గోల్డ్ కొట్టి తీరుతుంది అని చెప్పి ఎవరికైనా అనిపిస్తుంది. సో ఆమెను గతంలో మందర అని చెప్పి తిట్టిపోసిన యూపీ మాజీ ఎంపీ, ఈమె ఎవరి మీదైతే పోరాడిందో ఆ బ్రిజ్భూషణ్ శరణ్ సింగ్ను వినేష్ గెలిచింది కదా, మీ ఒపీనియన్ ఏంటి అంటే కనీసం ముఖం కూడా చూపించకుండా పారిపోయాడు కారులో. దేశమంతా సంబరాల వాతావరణంలో ఉంది. అప్పుడు వచ్చింది అసలైన హార్ట్ బ్రేకింగ్ న్యూస్. వినేష్ పైన అనర్హత వేటుపడింది. ఆమె బరువు యాభై కేజీల కంటే వంద గ్రాములు ఎక్కువ ఉండడం వల్ల డిస్క్వాలిఫై చేశారు అని చెప్పి ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ ప్రకటించింది. ఇది మొత్తం దేశాన్ని మూర్చపోయేలాగా చేసిన వార్త. మన దేశంలో ఇప్పటిదాకా ఎవరిని కూడా ఇలా డిస్క్వాలిఫై చేయలేదు. ఒలింపిక్ చరిత్రలో ఇలాగా వంద గ్రాములు తేడాతో, వంద గ్రాముల బరువు తేడాతో ఎవరినైనా డిస్క్వాలిఫై చేశారో లేదో ఈ వీడియో చేసే టైంకి నా దృష్టికి రాలేదు. సో దేశంలోనే ఫస్ట్ టైం ఫైనల్స్ దాకా వెళ్ళింది ఒక్క వినేష్ ఫోగట్ మాత్రమే.
అమ్మాయిల రెజ్లింగ్లో. అందుకే ఇది హార్ట్ బ్రేకింగ్ న్యూస్ అయింది దేశానికి. ఆమె చేసిన తప్పుల వల్ల ఆమెకు మెడల్ మిస్ అవ్వలేదు. అద్భుతమైన గెలుపు తర్వాత మెడల్ మిస్ అయింది. అది అన్నిటికంటే బాధాకరం. అయితే కొంతమంది వికృత మనస్తత్వం ఉన్న వాళ్ళు మోదీ మీద ఉన్న అభిమానంతో వినేష్కు వ్యతిరేకంగా విస్తృతమైన వికృతమైన పోస్టులు పెట్టారు సోషల్ మీడియాలో. మోడీ మీద పోరాడిన కర్మే ఆమెను ఇలా వెంటాడింది అని చెప్పి ఆమెని తిట్టిపోశారు. ఇంకా దిగజారిపోయి ఆ వంద గ్రాముల బరువు ఎలా పెరిగింది అనే దాని మీద అత్యంత జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేశారు. ఆమె కడుపులోకి ఆ రాత్రి ఎవరిదో సెమన్ వంద గ్రాములు వెళ్ళుంటుంది, అందుకే బరువు పెరిగి డిస్క్వాలిఫై అయ్యింది అనేలాంటి స్థాయిలో వాళ్ళు చేసిన కామెంట్స్ని ఏమనాలో కూడా తెలియట్లేదు. మోదీ మీద భక్తి, అంధభక్తి ఈ స్థాయిలో మనుషుల్ని ఇంత జుగుప్సాకరమైన మాటలు అనేలాగా దిగజార్చేస్తుందా? సిల్వర్ మెడల్ కన్ఫామ్ అయిన తర్వాత వినేష్ సెలబ్రేషన్లోకి వెళ్ళిపోలేదు. దేశమంతా సెలబ్రేట్ చేసుకుంది కానీ వినేష్ మాత్రం సెలబ్రేట్ చేసుకోలేదు. తన బరువుని యాభై కేజీల దగ్గరే ఉంచుకోవడానికి ఆ రోజు రాత్రంతా నిద్రపోకుండా కష్టపడింది తను. తన రక్తాన్ని తీయించుకుంది, జుట్టు కత్తిరించుకుంది. రెజ్లింగ్ రూల్స్ ప్రకారము ప్రతి రెజ్లరు కూడా తన నిర్ణీత వెయిట్ కేటగిరీ కంటే ఎక్కువ బరువు ఉండకూడదు. సో అందుకోసం ఆటకు ముందు, ఆడడానికి వెళ్ళడానికంటే ముందే ఆ రోజు మార్నింగే బరువు చెక్ చేసి ఆటకి క్వాలిఫై చేస్తారు. అలా ఫస్ట్ రౌండ్ ఆడినప్పుడు వినేష్ బరువు నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది కేజీలు. అందుకే ఆమె క్వాలిఫై అయింది. గెలిచి ఫైనల్స్ కి సెలెక్ట్ అయిన తర్వాత వెయిట్ చెక్ చేస్తే ఆమె బరువు యాభై రెండు పాయింట్ ఏడు కేజీలు. అంత త్వరగా ఎలా పెరిగిపోతారు అంటే రెజ్లర్లు చేసే హెవీ బాడీ ఫీట్స్ వల్ల కావచ్చు, వాళ్ళు తీసుకునే ఆహారం వల్ల కావచ్చు, లేకపోతే చిందించే చెమట, తాగే నీళ్లు, వీటన్నిటి వల్ల బరువులో హెచ్చుతగ్గులు, మార్పులు అనేటివి వస్తూ ఉంటాయి. కొంతమంది ఇంకా ఎక్కువగా కూడా బరువు పెరుగుతారంట. సెమీఫైనల్స్లో గెలిచిన తర్వాత ఫైనల్స్కి ముందు మళ్ళీ కూడా వెయిట్ చెక్ చేస్తారు. అలా చెక్ చేసే లోపే ఆమె వెయిట్ మళ్ళీ యాభై కేజీలకి వచ్చేయాలి. అంటే కొన్ని గంటల్లోనే ఆమె రెండు కేజీల ఏడు వందల గ్రాములు తగ్గాలి బరువు. అందుకే సెమీఫైనల్స్ తర్వాత వినేష్ ఒక్క క్షణం కూడా రెస్ట్ తీసుకోలేదు. ఒక్క చుక్క మంచినీళ్ళు కూడా ఆమె తాగలేదంట, ఏ ఫుడ్డు తీసుకోలేదంట, రాత్రంతా నిద్రపోలేదంట. నైట్ మొత్తం తిండి నీళ్ళు లేకుండా పరిగెడుతూనే ఉంది బరువు తగ్గించుకోవడం కోసం. అలా బాగానే బరువు తగ్గింది. అయితే యాభై కేజీలకు మాత్రం చేరలేదు ఆమె వెయిట్. దీంతో జుట్టు మొత్తం కట్ చేసేశారు. ముందు ఆటకి ఆ తర్వాత వచ్చిన ఫొటోస్కి తేడా చూడొచ్చు, ఆమె జుట్టు ఎలా కట్ చేశారో. గోర్లు కూడా కట్ చేశారంట. బట్టలు చాలా తేలిగ్గా ఉండే బట్టలు, చాలా కురచగా ఉండే బట్టలు, ఆ బట్టల వెయిట్ కూడా తగ్గించడానికి చాలా కురచ బట్టలు వేశారంట. చివరికి శరీరంలో నుంచి రక్తం తీస్తే తీసిన రక్తం అంత బరువైనా తగ్గుతుంది కదా అని చెప్పి రక్తం కూడా తీశారు అనే న్యూస్ రిపోర్ట్స్ వచ్చాయి. ఇన్ని చేశాక క్వాలిఫై చేసే టైంకి ఆమె వెయిట్ అంటే మార్నింగ్ ఎయిట్ థర్టీకి చెక్ చేసినప్పుడు ఆమె వెయిట్ యాభై కేజీల కంటే వంద గ్రాములు ఎక్కువ ఉంది. సో యాభై కేజీల వంద గ్రాములు ఉంది, జస్ట్ హండ్రెడ్ గ్రామ్స్ ఎక్కువ. అంటే రాత్రంతా కష్టపడి రెండు కేజీల ఆరు వందల గ్రాములు బరువు తగ్గింది ఆమె. ఆ వంద గ్రాముల అధిక బరువు వల్ల ఆమె డిస్క్వాలిఫై అయిపోయింది. ఇంత కష్టపడి కూడా డిస్క్వాలిఫై అవడంతో ఒక్కసారిగా డిప్రెషన్లోకి వెళ్ళిందో ఏమో తెలియదు కానీ డీహైడ్రేషన్ అయిపోయి ఆమె డిస్క్వాలిఫికేషన్ వార్త మనకు తెలిసే టైంకి వినేష్ ఫోగట్ హాస్పిటలైజ్ అయింది. వినేష్ ఫోగట్కి ఏ మెడలు దక్కలేదు. కష్టపడి కన్ఫర్మ్ చేసుకున్న సిల్వర్ మెడల్ కూడా పోయింది. మొత్తం ఒలింపిక్స్ నుంచే డిస్క్వాలిఫై అయిపోయింది. ఈ ప్రాసెస్ అంతా కూడా international wrestling rules article eleven ప్రకారము ఈ ప్రాసెస్, ఈ నిబంధనలు అన్నీ కూడా ఉన్నాయి. అయితే ఒకవేళ ఫస్ట్ డేనే నాకు గాయాలయ్యాయి, నేను వెయిట్ చెకింగ్ చేసుకోలేను అని కనుక చెప్తే గాయాలైన వాళ్ళకి ఆ ఎగ్జామ్షన్ ఉంటుందంట. సో రెండో రోజు వెయిట్ చెకింగ్ ప్రక్రియకు రావాల్సిన పని ఉండదు అట్లా గాయాలయ్యాయి అని చెప్పి చెప్తే కనుక. కానీ వినేష్ ఎక్కడా చీట్ చేయలేదు. నాకు పైకి కనిపించని గాయాలయ్యాయి అని చెప్పి ఇంకెవరైనా చెప్తారేమో కానీ తను ఆ పని చేయలేదు, చీట్ చేయలేదు ఎక్కడా కూడా. రాత్రంతా అంత కష్టపడే బదులు ముందే వెయిట్ విషయంలో జాగ్రత్త పడి నాకు గాయమైంది అని చెప్పి వెయిట్ చెక్ చేయించుకోవడం నుంచి స్కిప్ చేసి ఉంటే మనకు మెడల్ వచ్చేది కదా అని చెప్పి ఇప్పుడు చాలామంది అంటున్నారు. ఆ చిన్న అబద్ధం చెప్పుంటే బాగుండు కదా వినేష్ అని చెప్పి. అయితే ఇదే రూల్స్లో ఆర్టికల్ ఫిఫ్టీన్లో క్లియర్గా ఏం రాశారంటే, అథ్లెట్ ఇంజురీని ఫేక్ చేస్తే, తనకు ఇంజురీ అవ్వకుండా కూడా అయింది అని చెప్పి అబద్ధం చెప్తే వాళ్ళని డిస్క్వాలిఫై చేస్తారు. వినేష్ చుట్టూ ఉన్న పరిస్థితులు చాలా భిన్నమైనవి. ఆమె చుట్టూ ఉన్న మనుషులు చాలా భిన్నమైన వాళ్ళు. ఆమెకి అనుకూలంగా ఉండే వాతావరణం లేదు చుట్టూ. ఎందుకంటే ఆమె చేసిన ఫైట్ అలాంటిది, ఆమె రాజకీయ పోరాటం కూడా చేసింది కాబట్టి. సో ఎట్టి పరిస్థితుల్లోనూ తనని డిస్క్వాలిఫై చేసే అవకాశము ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పి తనను తాను చెక్కుకునే పని చేసింది. అదంతా అర్థం చేసుకున్నారు కాబట్టి అంతర్జాతీయ స్థాయిలో రెజ్లర్స్ అంతా కూడా వినేష్ కోసం ఇప్పుడు గలమెత్తారు. అమెరికాకు చెందిన two thousand twelve Olympic gold medalist Jordan Burroughs వినేష్కు silver medal ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేయడమే కాదు, రెజ్లర్ల వెయిట్ చెకింగ్కి సంబంధించి నిబంధనల్ని మార్చాలి అని చెప్పి కూడా కోరారు. సో ఫస్ట్ డే వీళ్ళు గెలిచిన తర్వాత ఒక కేజీ బరువు గనక పెరిగితే ఆ పెరిగినా కూడా పర్లేదు, పోటీకి అనుమతించాలి అని చెప్పారు. అంటే వినేష్ పెరిగింది హండ్రెడ్ గ్రామ్సే కదా, థౌజండ్ గ్రామ్స్ వన్ కేజీ పెరిగినా కూడా అనుమతించాలి అని చెప్పి అతను సజెస్ట్ చేస్తున్నారు. అలాగే వీళ్ళకి ఉదయం ఎనిమిదిన్నరకే వెయిట్ చెకింగ్ చేస్తారు, దాన్ని టెన్ థర్టీకి చెక్ చేసేలాగా మార్చితే అప్పుడు కూడా వాళ్ళు వెయిట్ తగ్గే ప్రయత్నాలు చేస్తారు అని చెప్పి అతను సజెస్ట్ చేస్తున్నారు. సెమీఫైనల్స్ గెలిచిన తర్వాత ఇద్దరు ఫైనలిస్టులు వెయిట్ మిస్ అయితే, అంటే ఇద్దరు కనుక వెయిట్ కొంచెం గెయిన్ అయితే మెడల్స్ని కన్ఫర్మ్ చేయాలి అని చెప్పి ఆయన ప్రతిపాదనలు పెట్టారు. ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటే వినేష్ ఫోగట్కు సిల్వర్ మెడల్ కన్ఫర్మ్ చేయాలి అనేది ఒలింపిక్ కమిటీకి ఈ జోర్డాన్ బరోస్ చేస్తున్న రిక్వెస్ట్. సో ఒకే రోజు మూడు కష్టమైన మ్యాచ్లు ఆడిన తర్వాత వెయిట్ తగ్గించుకోవడానికి రాత్రి నిద్ర లేకుండా గోల్డ్ మెడల్ కోసం ప్రిపేర్ అయ్యే దౌర్భాగ్య పరిస్థితిని ఆయన తీవ్రంగా క్వశ్చన్ చేస్తున్నారు. నిజమే కదా, వీటి గురించి ఇప్పటిదాకా రెజ్లర్లకు మాత్రమే తెలుసు వాళ్ళు ఎంత కష్టపడతారు అని చెప్పి, బయట నుంచి చూస్తే మనకు తెలియదు. ఇవి తెలిసిన తర్వాత రెజ్లర్లు వెయిట్ మెయింటెనెన్స్ కోసము ఎంత కష్టపడతారో అర్థం చేసుకోవచ్చు. సో మ్యాట్ మీద కుస్తీ కంటే కూడా తమ శరీరంతో చేసే కుస్తీ, తమ శరీరంతో పట్టే ఈ బరువు విషయంలో పట్టే కుస్తీనే చాలా పెద్దది అనిపిస్తుంది.
ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ సరిగ్గా మేనేజ్ చేస్తుంటే వినేష్ ఫోగట్ వంద గ్రాముల అధిక బరువు అనేది అసలు సమస్యే కాదు అనే విమర్శలు కూడా ఇప్పుడు తీవ్ర స్థాయిలో వినిపిస్తున్నాయి. ఈ అంశం మీద ఎంపీలు కూడా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నారు, ఎట్లా ఇట్లా జరిగింది అని చెప్పి. మన దేశంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల టైంలో మోదీ డిక్టేటర్ అని చెప్పి ధ్రువ్ రాఠీ చేసిన ఆ ఫేమస్ వైరల్ వీడియో ఏదైతే ఉందో దాన్ని వినేష్ ఫోగట్ తన అఫీషియల్ ఎక్స్ అకౌంట్లో షేర్ చేసి తను మోదీకి వ్యతిరేకంగా క్లియర్ కట్ స్టాండ్ తీసుకుంది. ఏకంగా గవర్నమెంట్ మీదనే పోరాటం చేసింది కదా. సో కనీసం కలవండి మమ్మల్ని, బేటీ బచావ్ అంటారు, ఈరోజు బేటీలు రోడ్డు మీద ఉన్నారు, మమ్మల్ని కలవండి అని చెప్పి చాలా రిక్వెస్ట్ చేశారు అప్పుడు వాళ్ళు. అయినా సరే మోదీ స్పందించకపోయేసరికి వీళ్ళు గలమెత్తారు. సో నరేంద్ర మోదీ ప్రభుత్వాన్ని తీవ్ర స్థాయిలో అప్పుడు విమర్శించారు. దీంతో ఆమె గెలుపు అనేది మన దేశంలో మోదీ వర్గీయులు, మోదీ భక్తులు, మోదీ ఫాలోవర్లు, బీజేపీ IT సెల్కి ఏమాత్రం రుచించలేదు అనేది వాస్తవం ఇక్కడ. అందుకు తగ్గట్లే ప్రధాని నరేంద్ర మోదీ కూడా వినేష్కి సిల్వర్ మెడల్ కన్ఫామ్ అయిన వెంటనే అభినందించలేదు. మనం మనుబాకర్ టైంలో చూసాము, ఆమెకి బ్రాంజ్ రాగానే ఫోన్ చేసి మరీ విషెస్ చెప్పారు. వినేష్ ఫోగట్ విషయంలో ఫోన్ కాదు కదా, కనీసం ట్వీట్ చేసి కూడా అభినందించలేదు వెంటనే. ఆమె డిస్క్వాలిఫై అయిన తర్వాత మాత్రమే అధైర్యపడకు వినేష్ అని చెప్పి మోదీ ట్వీట్ చేశారు. వినేష్ ఫోగట్ గెలిచి మెడల్తో దేశానికి వస్తే అది మోదీ ప్రభుత్వానికి అతిపెద్ద ఓటమయ్యేది ఖచ్చితంగా. ఎందుకంటే ఆ స్థాయిలో రెజ్లర్ల పోరాటాన్ని, వాళ్ళని దేశద్రోహులుగా చిత్రీకరించడం దగ్గర నుంచి, వాళ్ళ పోరాటాన్ని అణచివేయడం దగ్గర నుంచి అన్ని రకాలుగాను అణగదొక్కేశారు. వాళ్ళ మెడల్స్ని చివరికి గంగానదిలో పడేసే స్థాయికి తీసుకెళ్లి సాక్షి మాలిక్ని ఏకంగా ఈ క్రీడకే దూరం చేసేశారు. కాబట్టి ఇది రెజ్లర్స్ వర్సెస్ గవర్నమెంట్ లాగా జరిగింది అప్పుడు. అలాంటి ఆమె మెడల్తో గెలిచొస్తే దేశం ఏ స్థాయిలో ఆమెకు నీరాజనాలు పలుకుతుంది, అది ఏ స్థాయిలో మోదీ గవర్నమెంట్ డిఫీట్ని తెలియజేస్తుంది అనేది ఖచ్చితంగా ఈ ఎకోసిస్టమ్ మొత్తానికి కూడా క్లియర్ కట్ ఐడియా ఉంటుంది. ఇప్పుడు ఆమె మీద అనర్హత వేటు పడ్డం అనేది అతిపెద్ద ఊరట, చాలా పెద్ద రిలీఫ్ ఎవరికి అంటే అది ఎవరైతే ఆమె గెలవకూడదు అని కోరుకున్నారో వాళ్ళకి అది అతిపెద్ద రిలీఫ్. అందుకే గోదీ మీడియా యాంకర్లు ఆమె డిస్క్వాలిఫై అవగానే లైవ్లోనే ట్రోల్స్ చేశారు ఘోరంగా. ఓప్ ఇండియా అనే ఒక ఆర్ఎస్ఎస్ భావజాల వెబ్సైటు, ఆ వెబ్సైట్కి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసే వ్యక్తి ఈ వినేష్ ఫోగట్ తన వెయిట్ విషయంలో ఒలింపిక్ కమిటీని చీట్ చేస్తూ అడ్డంగా దొరికిపోయింది అని చెప్పి ట్వీట్ చేశాడు. చీట్ చేసిందంట.
సో వినేష్ గెలుపు మన దేశంలో రాజకీయ ప్రకంపనలు పుట్టిస్తుంది కాబట్టే కుట్ర చేసి ఆమెను డిస్క్వాలిఫై చేశారు అనే అభిప్రాయాలు చాలా విస్తృతంగా వ్యక్తమవుతున్నాయి. ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఈ ఒలింపిక్స్ బాధ్యతలు అన్నీ చూస్తున్న పరుగుల రాణి పిటి ఉష గతంలో రెజ్లర్స్ పోరాటాన్ని తీవ్రంగా తప్పుబట్టారు. సో ఆమె మాట్లాడడానికి వెళ్ళినప్పుడు వీళ్ళు చేస్తున్న పోరాటం న్యాయమైంది కాదు అనేలాగా ఆమె అప్పుడు మాట్లాడారు. బీజేపీ పాలకులకు అత్యంత సన్నిహితుడైన వ్యాపారవేత్త ముఖేష్ అంబానీ భార్య నీతా అంబానీ ఇప్పుడు ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ మెంబర్గా ఉన్నారు. సో ఇండియా తరఫున ఒలింపిక్ కమిటీల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మోదీ గవర్నమెంట్కి అనుకూల వర్గానికి చెందిన వాళ్ళు. అంటే ఆటోమేటిక్గా మోదీ ప్రభుత్వాన్ని, నరేంద్ర మోదీ తీరుని ఎవరైతే వ్యతిరేకిస్తారో వాళ్ళకి వ్యతిరేకంగా వాళ్ళంతా ఉంటారు. అంటే వినేష్ ఫోగట్ చేసిన పోరాటాన్ని విమర్శించిన వాళ్ళే ప్రస్తుతం ఆమె చుట్టూ ఒలింపిక్స్ వేదిక మీద ఆమెతో పాటు వెళ్ళిన వాళ్ళలో చాలామంది ఉంటారు. సో మోదీ ప్రభుత్వాన్ని బలంగా సమర్థించిన వాళ్ళు ఈమె చుట్టూ ఉన్నప్పుడు ఆమె గెలుపుని వాళ్ళు ఎలా ఆస్వాదిస్తారు, ఆమె కోసం ఎలా నిలబడతారు స్ట్రాంగ్గా, ఆమె కోసం ఎలా ఫైట్ చేస్తారు అనేది మనం ఈజీగా ఒక అంచనాకు రావచ్చు. ఆమె వెయిట్ మేనేజ్ చేయడంలో కూడా నిజంగా అక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకున్నారా అనే అనుమానాలు ఈ పరిస్థితుల వల్లనే వచ్చాయి అందరికీ. ఏకంగా ఒలింపిక్ విజేత విజేందర్ సింగ్ కూడా వినేష్ ఫోగట్ డిస్క్వాలిఫికేషన్ వెనుక ఏదో కుట్ర జరిగింది అనే ఒక తీవ్రమైన అనుమానాన్ని వ్యక్తం చేశారు. ఇలాంటి కాంపిటీషన్స్లో బరువు తగ్గడం అనేది చాలా సర్వసాధారణము. ఒక రాత్రిలోనే ఐదారు కిలోలు కూడా మేనేజ్ చేస్తారు. అలాంటిది జస్ట్ వంద గ్రాముల బరువు వినేష్ ఫోగట్ డిస్క్వాలిఫికేషన్కి ఎలా కారణమైంది అనేది విజేందర్ సింగ్ వేస్తున్న ప్రశ్న. భారత రెజ్లర్ల మీద ఏదో కుట్ర జరుగుతోంది, మన సంతోషాన్ని చూసి ఓర్వలేని వాళ్ళు ఉన్నారు అని చెప్పి విజేందర్ సింగ్ అన్నారు. ఈ కాన్స్పిరసీ థీరీలు వేటికి కూడా సరైన ఆధారాలు లేవు. సో కాబట్టి వాటిని నిజంగా కుట్ర జరిగింది అని మనం ఖచ్చితంగా చెప్పలేం. రకరకాల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వినేష్ చుట్టూ ఉన్న పరిస్థితులు ఇవి అని మాత్రమే అర్థం చేసుకోగలం. కానీ నిజంగా కుట్ర చేసి ఆమెను డిస్క్వాలిఫై చేశారు అనడానికి ఎలాంటి ఆధారాలు లేవు. వినేష్ గెలిస్తే దేశంలో రాజకీయ పరిస్థితులు, క్రీడల చుట్టూ ఉన్న రాజకీయాలు తీవ్రంగా మారిపోతాయి అనేది మాత్రమే ఇక్కడ వాస్తవం. అయితే వినేష్ విషయంలో వరల్డ్ రెజ్లింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని కలిసి మా ప్రయత్నం మేము చేస్తాము అని చెప్పి పిటి ఉషా ప్రకటించారు.
Um, and then even I am going to meet the uh, World uh, Wrestling Federation President also uh, just now. Uh, doing our best.
మరి వాళ్ళు నిజంగానే వినేష్ని మళ్ళీ కన్సిడర్ చేసి సిల్వర్ మెడల్ వచ్చేలాగా గట్టి ప్రయత్నాలు ఏ స్థాయిలో చేస్తారు అనేది ఇంకా తెలియాల్సింది. వినేష్ ఫోగట్కు ఒలింపిక్స్లో ఏ మెడలు రాకపోవచ్చు, కానీ ఆమె ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచే అద్భుత ఆట తీరును ప్రదర్శించి అందరినీ తన వైపు తిప్పుకున్నారు. దేశాభిమానులైన భారతీయులంతా కూడా ఆమెకు నీరాజనాలు పలుకుతున్నారు. ఇలాంటి కార్టూన్స్, మీమ్స్ ఆమె మీద వెల్లువెత్తుతున్నాయి. మొత్తం ఇండియన్ ఒలింపిక్స్ చరిత్రలోనే వినేష్ ఫోగట్ ప్రదర్శన చిరస్థాయిగా నిలిచిపోతుంది.
ఆమె ఢిల్లీలో చేసిన ఫైట్, ఒలింపిక్స్లో చేసిన ఫైట్, ఇక భవిష్యత్తులో చేయబోయే ఫైట్స్ ఖచ్చితంగా మన దేశ క్రీడాకారులకు గొప్ప స్ఫూర్తినిస్తాయి. ఈ యోధురాల్ని దేశం హారతి పట్టి ఆహ్వానించాలి. ప్రభుత్వం మిగతా ఒలింపిక్ విజేతలకిచ్చే అన్ని రకాల గౌరవాలను వినేష్ ఫొగట్కు ఇవ్వాలి. చూద్దాం మన ప్రభుత్వం వినేష్ని ఎలా గౌరవిస్తుంది, ఎలా గుండెలకు హత్తుకుంటుంది అనేది ఇక మీదట తెలుస్తుంది. సో ఈ మొత్తం ఇష్యూ మీద, వినేష్ ఫొగట్ డిస్క్వాలిఫికేషన్ మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సో that ఈ వీడియో ఎక్కువ మందికి చేరుతుంది. మన ఛానల్లో పెయిడ్ మెంబర్స్గా చేరడానికి జాయిన్ బటన్ మీద క్లిక్ చేయండి. అలాగే నేను ఈ వీడియోలో రికమెండ్ చేసిన చాట్ జీపీటీ ఏఐ మీద మూడు గంటల ఫ్రీ వర్క్షాప్కి అటెండ్ అవ్వడానికి నేను డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసి వెంటనే రిజిస్టర్ చేసుకోండి. ఫస్ట్ రిజిస్టర్ చేసుకునే వెయ్యి మందికి ఫ్రీ వర్క్షాప్కి అటెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.